మృకండు మహర్షి శివభక్తి పారాయణుడు. ఆయన భార్య మరుద్వతి పరమ సాధ్వి. ఒక అరణ్యంలో ఆశ్రమం ఏర్పాటు చేసుకుని వారు సాత్విక జీవనం కొనసాగించేవారు. ఎంతకాలమైనా వారికి సంతానం కలగలేదు. ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు చేసినా ఫలితం దక్కలేదు. చివరకు పరమశివుణ్ణి ఆశ్రయించాలనే ఉద్దేశంతో వారు కాశీకి చేరుకుంటారు. మృకండు మహర్షి, మరుద్వతి దంపతులు కాశీలోనే ఉంటూ అక్కడ వెలసిన విశ్వేశ్వరుణ్ణి సేవించుకుంటూ ఉండేవారు. ఆలయ సేవ తర్వాత వారు నిత్యం పరమేశ్వర ధ్యానంలోనే గడిపేవారు. కొన్నాళ్ళు ఇట్లా గడిచాక వారి దీక్షకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమవుతాడు. పరమశివుడు వారిని పరీక్షించాలనుకున్నాడు ఏమో, మీకు పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తాను, అయితే ఎలాంటి పుత్రుడు కావాలో మీరే నిర్ణయించుకోండి. దుర్మార్గుడైన 100 ఏళ్లు జీవించే దీర్ఘాయుష్కుడా, లేక సన్మార్గుడైన 16 ఏళ్ల మాత్రమే జీవించే అల్పాయుష్కుడా అని అన్నాడు. దుర్మార్గుడైన కొడుకు ఎన్నాళ్ళు బతికితేనే సన్మార్గుడు గుణవంతుడు అయిన కొడుకు చాలు, అలాంటివాడు పుట్టమని 16 ఏళ్లు మా కళ్ళ ముందు బతికినా అదే 10,000 అన్నారు మృకండు దంపతులు. పరమశివుడి వర ప్రభావంతో మృకండు దంపతులకు ఒక కుమారుడు కలిగాడు. మృకండుడి కొడుకు కావడం వల్ల మార్కండేయుడిగా ప్రసిద్ధి పొందాడు. శివుడి మాట ప్రకారం మార్కండేయుడు ఊహ తెలిసిన నాటి నుంచి సద్గుణవంతుడిగా ఉండేవాడు. బాల్యం తీరకుండానే సకల శాస్త్రాలను చదివేశాడు. ఇలా ఉండగా ఒకనాడు సప్తర్షులు మృకండు మహర్షి ఆశ్రమానికి వచ్చారు. వారు అక్కడే ఉన్న మార్కండేయుని చూశారు కూడా. దివ్య దృష్టితో పరిశీలించిన వారికి త్వరలోనే ఆ బాలుడి ఆయుష్ తీరిపోతుందని అర్థమైంది. వెంటనే వారు మార్కండేయుని బ్రహ్మదేవుడి వద్దకు తీసుకుపోయి తరుణోపాయం చెప్పమని కోరుతారు. నిత్యం శివారాధన చేస్తూ ఉండు, అంతా శుభమే జరుగుతుంది అని మార్కండేయుడికి సలహా ఇచ్చాడు బ్రహ్మదేవుడు. శివనామ స్మరణ వల్ల అకాల మృత్యువు దాపరించదని సప్తర్షులు కూడా మార్కండేయుడికి చెప్పారు. పెద్దలు చెప్పిన మాట ప్రకారం మార్కండేయుడు ఆనాటి నుంచి శివలింగం ముందు కూర్చుని శివనామ స్మరణం జపం చేసేవాడు. మార్కండేయుడికి 16వ ఏడు వచ్చే వచ్చింది. ఒకవైపు అతడికి మృత్యుగడియలు సమీపిస్తున్నాయి. మరోవైపు మార్కండేయుడి శివనామ స్మరణ జోరు అందుకుంది. మృత్యుగడియలు ఒక్కో నిమిషమే దగ్గరవుతున్న కొద్దీ మార్కండేయుడికి శివనామస్మరణ ఉధృతి తీవ్రంగా మారింది. మృత్యు సమయం ఆసన్నమైంది. మార్కండేయుడు ప్రాణాలను తీసుకురమ్మని యముడు తన భటులను పంపాడు. యముని ఆదేశంతో వారు బయలుదేరారు. యమభటులు భూమి మీదకు అడుగుపెట్టేసరికి మార్కండేయుడు శివలింగాన్ని ఆలింగనం చేసుకుని ఏకధాటిగా శివనామస్మరణ కొనసాగిస్తూ ఉన్నాడు. యమభటులు అతడు ఉన్న చోటుకు అల్లంత దూరంలోనే నిలిచిపోయారు. శివనామ మహిమ ప్రభావంతో అతడిని సమీపించడానికి వారి అడుగులు ముందుకు పడలేదు.
చేసేదేమీ లేక వారు వెనుతిరిగి యముడికి జరిగినదంతా విన్నవిస్తారు. ఈసారి యముడు తానే స్వయంగా మహిష వాహనంపై హుటాహుటిన బయలుదేరాడు. మార్కండేయుడు ఉన్న చోటుకు చేరుకుంటారు. మార్కండేయుడు శివలింగాన్ని ఆలింగనం చేసుకుని తదేక ధ్యానంలో మునిగి శివనామస్మరణ నిర్విరామంగా కొనసాగిస్తూనే ఉన్నాడు. మార్కండేయ, నీకు మృత్యువు సమీపించింది, ధ్యానం మాని బయటకు రా అని యముడు బిగ్గరగా హూంకరిస్తాడు. యముడి మాటలు విన్న మార్కండేయుడు బయటకు రాలేదు. సరికదా శివలింగాన్ని మరింత గట్టిగా వాటేసుకుని మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించడం ప్రారంభించాడు. యముడు మార్కండేయుడిని సమీపించలేక అంత దూరంలో నుంచే అతడి మీదకు తన పాశాన్ని విసిరాడు. యమపాశం మార్కండేయుడితో పాటు మార్కండేయుడు గట్టిగా వాటేసుకున్న శివలింగాన్ని కూడా చుట్టుకుంది. శివలింగానికి యమపాశం తాకినంతనే శివుడు క్రోధావేశంతో ప్రళయ రుద్రుడిలా అక్కడ ప్రత్యక్షమయ్యాడు. నా ఆశ్రయంలో ఉన్న నా భక్తుడి మీదకు, నా మీదకు నీ పాశాన్ని విసురుతావా, ఎంత ధైర్యం అంటూ త్రిశూలంతో యముడిని ఒక్కపోటు పొడిచాడు. యముడు అక్కడికక్కడే మరణించాడు. ఈ సంఘటనకు దేవతలందరూ దిగ్భ్రాంతులయ్యారు. హుటాహుటిన శివుడి వద్దకు వచ్చారు. యముడే లేకపోతే జీవుల జనన మరణ చక్రం నిలిచిపోతుంది. దేవాదిదేవ, దయతలచి యముడిని మళ్ళీ బ్రతికించు అని ముక్తకంఠంతో ప్రార్థిస్తారు. వారి ప్రార్థనలకు శాంతించిన శివుడు యముడిని పునర్జీవితుణ్ణి చేస్తాడు. మరెప్పుడూ మార్కండేయుడి జోలికి రావద్దు, ఇక నుంచి మార్కండేయుడు చిరంజీవి, అంతేకాదు ఇకపై శివభక్తులను నరకానికి తీసుకుపోవద్దు అని యముడిని హెచ్చరించి విడిచిపెట్టాడు శివుడు. పరమశివుని అనుగ్రహంతో అల్పాయుష్కుడిగా పుట్టిన మార్కండేయుడు చిరంజీవిగా మారతాడు. చూస్తూనే ఉండండి మన ఛానల్ని. ఇంకో కథలో ఇంకో రోజు కలుసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.